ఎరువుల కొరతపై నిరసన తెలిపేందుకు అనకాపల్లి బయలుదేరిన బుచ్చయ్యపేట జెడ్పీటీసీ దొండా రాంబాబును పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ చర్యపై ఆయన కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎరువుల కొరత తీవ్రంగా ఉందని, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో అనకాపల్లిలో నిరసన కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో దొండా రాంబాబు తన స్వగ్రామం వడ్డాది నుంచి నిరసనలో పాల్గొనేందుకు బయలుదేరగా పోలీసులు ఆయన ఇంటిని చుట్టుముట్టారు. ఉదయం నుంచే బుచ్చయ్యపేట పోలీసులు SI A Srinivasarao, additional SI Bhaskar ఆధ్వర్యంలో దొండా రాంబాబును హౌస్ అరెస్ట్ చేశారు. ఎరువుల కొరతపై శాంతియుతంగా నిరసన తెలిపేందుకు వెళ్తున్న తమను ఎలా గృహ నిర్బంధం చేయడం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమేనని రాంబాబు ఆరోపించారు. ఉమ్మడి విశాఖ జిల్లా జడ్పీటీసీల ఫోరం అధ్యక్షుడిగా కూడా ఉన్న దొండా రాంబాబు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తోందని విమర్శించారు. పోలీసులు వైసీపీ నాయకులను కూడా హౌస్ అరెస్ట్ చేశారు.
ఈరోజు చాలా బ్లాక్ డేగా చెప్పుకోవచ్చు. మరి రాష్ట్రంలో రైతాంగం పడుతున్నటువంటి ఎరువుల కొరతని నిరసిస్తూ మాజీ ముఖ్యమంత్రి విజనరీ అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు పోరాట కార్యక్రమం శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో రైతుల పక్షాన్ని నిలబడి ప్రయత్నం చేసేటప్పటికీ మరి పోలీసులు అడ్డు పెట్టుకొని ఈ ప్రభుత్వం పూర్తిగా మరి రైతులకి మేలుగా జరిగేటువంటి కార్యక్రమాలకి వారి పక్షపాతం వహించినందుకు మమ్మల్ని అణచివేత కార్యక్రమంగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వం తాలూకా విధానాలు నశించాలని కోరుతూ మరి విశాఖపట్నం జిల్లాలో, అనకాపల్లి జిల్లాలో మాజీ మంత్రివర్యులు చోడవరం ఇన్ఛార్జ్ గుడివాడ అమర్నాథ్ గారి నాయకత్వంలో మరి ఈరోజు కూడా మరి శాంతియుతంగా అనకాపల్లి పార్టీ ఆఫీస్ నుంచి 4 రోడ్ల కూడల్లో ఉన్నటువంటి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ వారికి మెమోరాండం ఇవ్వడానికి అని చెప్పేసి నిన్న పోయి డిఎస్పీ గారి పర్మిషన్ కూడా ఇచ్చి మరి శాంతియుతంగా మా నిరసన తెలియజేస్తాం, రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ ఉంటుందని చెప్పేసి మేము తెలియజేసినప్పుడు కూడా మరి పోలీసులు పెట్టి అవసరస్తులు చేసి ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా మరి ఫండమెంటల్ రైట్స్ని కూడా పూర్తిగా అణగదొక్కే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నప్పుడు దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. రాబో కాలంలో మరి ప్రజలే దీన్ని బుద్ధి చెప్తారని ఇప్పటికే అనేక రకాలుగా మరి జైలు పాలు చేసి అక్రమార్కులు చేసి ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపిస్తున్నటువంటి ముఖ్యంగా YSRCP ప్రజాస్వామ్య నాయకులందరినీ కూడా జైల్లో పెట్టడం ద్వారా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం క్లియర్ కనబడుతుంది. ఈ ప్రభుత్వం నశించాలి. మరి దమ్ముంటే Chandrababu నాయుడు ఇప్పుడు ఎన్నికలు పెడితే ప్రజల తాలూకా సత్తా ఏంటో, ప్రజలు ఏ రకంగా ఉన్నారో ఇప్పుడు చూపిస్తారు. అనవసరంగా సంక్షేమ పాలన వదులుకొని అనవసరంగా ఇటువంటి ప్రభుత్వం తెచ్చివేయటని చెప్పి రైతాంగం అంతా కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఏడుస్తున్నటువంటి తరుణంలో మరి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా గ్రహించాలి. ఈ ప్రభుత్వ చర్యలందరూ కూడా ముక్తఖండంతో ఖండించాలి.
ఏదేమైనా ఇప్పటికైనా ఈ రకంగా మీరు నిజం ఒప్పుకున్నట్టే నిర్బంధకాండ కంటిన్యూ చేస్తున్నారు. ఎరువులు ప్రజలకు రైతులకు ఇవ్వడంలో విఫలమైనటువంటి సందర్భాన్ని మీరు ఒప్పుకున్నట్టుగా ఇండైరెక్ట్గా అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో అయినా సరే రైతులకి న్యాయం జరిగే విధంగా, రైతన్న కళ్ళంట నీరు పెట్టుకుంటూ ఉండే విధంగా, మరి వ్యవసాయం దండగా అన్నటువంటి Chandrababu నాయుడు నిజంగా అదే పరిస్థితి ఈ రోజు కూడా కంటిన్యూ చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఏదేమైనా మా గొంతులు నక్కలేరు, మమ్మల్ని అర్చలేరు. ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రభుత్వంపై ప్రజల గొంతుకే మేము ఎప్పుడూ కూడా నిరంతరం కూడా పోరాడి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పాలన తీసుకొచ్చి రైతులందరూ కూడా మేలు చేసేదా కూడా మీ ప్రతి కార్యకర్త కూడా నిద్ర లేకుండా పనిచేస్తామని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.